హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మెంతాకుతో పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఈ పప్పు చాలా రుచిగా కూడా ఉంటుంది. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా కుక్కర్లోకి మనం టీ తాగుతాం కదా, ఈ చిన్న గ్లాస్తో, ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ కందిపప్పు వేసుకున్నాను. ఆ తర్వాత నీళ్లు వేసుకొని శుభ్రంగా కందిపప్పును కడగాలి. కొంచెం కరివేపాకు, అలాగే సగం టీ స్పూన్ పసుపు, కొంచెం చింతపండు కడిగి వేసుకుంటున్నాను. అలాగే 3 పెద్ద టమోటోలు, ఒక చిన్న టమోటో ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద కట్ట మెంతాకు తీసుకున్నాను. ఖచ్చితంగా 1.5 గ్లాస్ కందిపప్పుకి ఒక పెద్ద మెంతాకు కట్ట కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ మెంతాకుని శుభ్రంగా కడిగి వేసేసుకుంటున్నాను. కందిపప్పు మునిగేంత దాకా నీళ్లు వేసుకొని 4 విజిల్స్ వచ్చేంత దాకా పప్పును ఉడికించుకోవాలి. చూడండి, కందిపప్పులో నుంచి కొన్ని నీళ్ళైతే పక్కకి తీసుకున్నాను. ఇలా పప్పును ఉడికించుకొని రాముకోవాలి. ఆ తర్వాత గ్యాస్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే కొన్ని వెల్లుల్లిపాయలు ఇలా కచ్చాపచ్చ దంచి వేసుకుంటున్నాను. పప్పులోకి కారం వేసుకోలేదు కదా, ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయల్ని ఇలా పొడవునా చీల్చుకొని వేసేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఇదంతా మంచి కలర్ వచ్చిన తర్వాత పప్పులోకి వేసేసుకోవాలి. నేను పప్పులోకి కారం వేయకుండా ఇలా తాలింపు పెట్టేటప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కదా, మీకు కారం వేసుకోవాలి అంటే పప్పును ఉడికించేటప్పుడే కారం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడంతా ఒకసారి కలుపుకోవాలి. అంతే, అద్భుతంగా ఉండే పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ మెంతాకు తినడం వల్ల జుట్టు పొడవుగా అలాగే బలంగా కూడా పెరుగుతుంది. కాబట్టి వారంలో ఒక్కసారైనా ఏదో ఒక రకంగా మెంతాకును తినడానికి ట్రై చేయండి. ఇప్పుడు పప్పుకి ఉప్పు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే. మరి వీడియో నచ్చితే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది.